హాయ్ అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మనం రాడిష్ పికిల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు రాడిష్ ముక్కలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, సాల్ట్, ధనియాలు, చాయమినపప్పు, బెల్లం, చింతపండు, పచ్చిశనగపప్పు. ఇప్పుడు ఫస్ట్ మనం పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు, చాయమినపప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొంచెం నూనె ఉంటుంది కదా, అందులో రాడిష్ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం ఇందాక ఏవైతే ఫ్రై చేసుకున్నామో అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి చూస్తున్నారు కదా మిక్సీ ఎలా పట్టుకోవాలో. అందులోనే ఇప్పుడు మనం బాగా వేగిపోయిన రాడిష్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా దానిలో వేసేసుకుందాం. అందులోనే బెల్లము, చింతపండు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు ఇవి కూడా వేసేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవటమే. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి మనము తాలింపు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మూకిడి ఉంది కదా, అందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, కొంచెం కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకొని పచ్చడి మీద వేసేసుకోవటమే.
ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతే అండి, రాడిష్ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Don't forget to like, share, subscribe to my channel Sasi Tales. Thank you.